ఆరవది కాత్యాయని కత్యాయనుడు అని ఒక మహర్షి కత్య అంటారు కత్యాయనుడు అని కూడా అంటారు ఆయన అమ్మవారి కోసం తపస్సు చేసి అమ్మవారు నా ఇంట్లో పుట్టాలి అని కోరుకున్నాడు గౌతమ మహర్షి ఇది రెండు గంటల్లో పంట అని కోరుకున్నట్టే నువ్వే స్వయంగా నా ఇంట్లో పుట్టాలమ్మా అన్నాడు ఆ కత్యాయన మహర్షి ఇంట్లో పుట్టింది కాబట్టి ఆ అమ్మాయి పేరు కాత్యాయని అలాగ మన ఇంట్లో కూడా ఇంకో శాఖంభరుడు అని ఒక మహర్షి ఉన్నాడు పన్నెండు సంవత్సరాలు కరువు వస్తే అమ్మవారు ఇక్కడ పుట్టాలి అని కోరుకున్నాడు శాకంభరి అనే పేరు మీద పుట్టింది ఇప్పటికే అమ్మవారు ఆరాధన చేస్తే కూరగాయలతో దండలేస్తారు శాకం అంటే కూర ఇంకొక ఆయన ఉన్నాడు భృగు మహర్షి ఆయన లక్ష్మీదేవిని తన ఇంటో పుట్టమని కోరాడు లోక లోకజననీ మారమా మంగళదేవత భృగు మహర్షి ఇంట్లో పుట్టింది మతంగుడు అని ఇంకో మహర్షి గలండి అన్ని కులాల వాళ్ళ ఇంట్లో అమ్మవారు పుట్టిందమ్మా భగవంతుడు కులభేదం లేదు భగవంతుడి కులభేదం లేదు దయచేసి గమనించండి దయచేసి గమనించండి పల్లెటూళ్ళలో అందులో ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యాధి కుల వ్యాధి గజ్జిలాగా వ్యాపిస్తుంది బాగా మొత్తం ఎక్కడికెక్కడ మనం విడిపోతున్నాం మొక్కలైపోతున్నాం మొక్క రేపు కార్తీక మాసంలో ఇంకా పురుషుల మొక్కలు కూడా కులాన్ని బట్టే పెడతారు వారి వనభోజనం వీరు వనభోజనం నేను ఒక అభ్యర్థన చేస్తున్నా మీకు నచ్చిన నచ్చకపోయినా గ్రామం అంతటికీ వనభోజనం పెడితేనే వెళ్ళండి లేకపోతే వెళ్ళకండి అమ్మా మన అన్నం మనం తినగలం నష్టమే లేదు ఎక్కడ ఒక్కరు కూడా చప్పట్లు కొట్టరు ఎవరికి నచ్చదు నాకు తెలుసు మా వాళ్ళు మా ఓళ్ళు ఏంటి మీరేంటి అందుకే చెప్పాను మీకు ఇష్టమైతే చెప్పే మీకు అలాంటివి చప్పట్లు కొట్టరు మీకు నచ్చదు అది మళ్ళీ ఇక్కడ ఇంత వింటారు మళ్ళీ అంతా ఒక్కటే అని గ్రహిస్తారు మళ్ళీ వెంటనే కుల భోజనం ఎందుకు ఇక్కడ ఒక కులానికి భోజనం పెట్టేటండి నాలుగు మెత్తుకులు నువ్వు నేను కలిసి తినలేకపోతే మిత్రమా దిక్కుమాలని కులం గంగలో కలిపేద్దాం పట్టుకెళ్ళి నువ్వు నేను కలిసి ఉండేవా ముఖ్యం ఇక్కడ అష్టాదశ వర్ణాల వాళ్ళ ఇంట్లో భోంచేసిన వ్యక్తిగా చెబుతున్న నా పాదాల సాక్షిగా నా కులభేదం లేదు ఎవరు పెట్టినా తింటాను నా పాండిత్యం చెడలేదు నా జ్ఞానం పోలేదు ఏమీ పోలేదు అన్నీ ఇంకా నాకేమి ఇబ్బంది లేదండి ఎందుకు శంకిస్తున్నారు కలిసి భోజనం చేయడానికి పది రోజుల్లో మొదలైపోతుంది ఇక్కడ ఉద్యమం ఇక్కడ బోర్డులు పెట్టేసి దాన్ని పరిహరించండి అందరికీ పెట్టమనండి విడదాం కార్తీక మోసం అనుభోజనంలో అందరూ ఉంటారు ఏదైనా పెళ్ళైతే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు బయట ఇది వర్గభేదాలు పెరిగేసరికి నాయకులు మన లోకు కట్టారు మూడు కులాలు రెండు కులాలు బాగా ఎక్కువ ఈ నియోజకవర్గంలో వాళ్ళని పట్టుకో బ్యా ఓటు బ్యాంక్ మిగిలిన వాళ్ళు అక్కల తిజాయి వాళ్ళకి ఏం కావాలో ఇచ్చేయి మొత్తం లోకమైపోయే వేళ కులాన్ని బట్టి ఓటేస్తామండి గుణాన్ని బట్టి ఆలోచించవలసిన జాతి కులాన్ని బట్టి ఎందుకు ఆలోచిస్తోంది దయచేసి ఆలోచించండి దయచేసి ఆలోచించండి రాజకీయాలు ఎప్పటికైనా మారతాయా రాజకీయాలు మారకుండా మేము ఎంత మొత్తుకున్నా మీరు ఎన్నిసార్లు నిలబడి విన్నా ఉపయోగం లేదండి ఇక్కడ ఇవన్నీ ఊరికే పురాణాలు ప్రవచనాలు అంతే రాజకీయం మారాలంటే నువ్వు ఓటేసే విధానం మారాలి ఆ ఓటు గుణాన్ని బట్టి వేయాలి కులాన్ని బట్టి వేయకూడదు శాంతి స్వస్తిమతి కాత్యాయుని కాత్యాయని మహర్షి ఇంట్లో పుట్టింది మతంగ మహర్షి మాదిగ కులానికి చెందినవాడు గిరిజనుల్లో మళ్ళీ మాదిగల వర్గం అది వేరే మతం కూడా ఆయనకు మూలం ఆయన ఇంట్లో అమ్మా నువ్వు మా ఇంట్లో పుట్టాలంటే మాతంగి మధుశాలిని శ్యామలాదేవి ఆవిడే మాతంగి మతంగ మహర్షి ఇంట్లో పుట్టింది శబరికి శబరి మతంగ మహర్షి శిష్యురాలు రాముడు మతంగ మహర్షికి పాదాభివందనం చేశాడు రాముడికి లేని కులభేదం మాకు దేనికి అండి లేక మనకి దేనికి మహారాజైన రాముడు ముక్కోటి దేవతలకు వేలుపైన రాముడు మతంగ మహర్షికి పాదాభివందనం చేశాడు మతంగ మహర్షి శిష్యురాలైన గిరిజన స్త్రీ శబరి తపస్సు చేస్తుంటే నీ తపస్సు బాగా సాగుతుందా స్నానానికి నీళ్ళవి బాగున్నాయా ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని ఆవిడికి నమస్కారం చేసి అడిగాడండి రామచంద్రమూర్తి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఆ రాముడు మనకు ఆదర్శం కులాతీతంగా మతాతీతంగా ప్రాంతాతీతంగా స్త్రీ పురుష భేదాతీతంగా అంతా ఒక్కటే అని చెప్పిన రామరాజ్యం మాకు ఆదర్శం ఇందాక కార్యకర్తలు అక్కడ మాట్లాడుతూ ఒక ఒక మాట అన్నారు నాకు హృదయం పులకించింది నిజంగానే గరికిపటి వారు చూడండి అలా వస్తూ ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ వస్తున్నారు ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వస్తున్నారు రామరాజ్యంలో జరిగేది ఇలాగే మళ్ళీ ఇక్కడ జరిగింది అన్నారు ఒక్కసారి నేను చాలా ఆనందించాను ఆ మాటకి వంద కంటే ఒక మంచి మాట ఆనందింపజేస్తుంది నేను ఎందుకు అలా వచ్చానండి చాలామంది రారమ్మా అనుమానం లేదు నేరుగా వస్తారు వేదిక ఎక్కేస్తారు ఎవరిని ఇక్కడ కాదమ్మా మా బంధువులు మా రఘు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే వరకు కారులో నేను చెయ్యి దించలేదు వచ్చిన ప్రతి వ్యక్తి కనపడిన ప్రతి కుక్క జంతువు కూడా నేను నమస్కారం పెడుతూ వచ్చాను అంటే కుక్క నేను మనిషి తేడా ఏం లేదు ఇద్దరిలో ఉన్న ఈశ్వరుడు ఒక్కడే నమస్కారం పెట్టాను అందరికి అక్కడి నుంచి ఇంతవరకు చాలా దూరం ఉంది అంతవరకు కారు నేను నమస్కారం పెట్టుకుంటూ దానివల్ల కలిగిన ప్రయోజనం ఉంటుంది వెంటనే వ్యక్తికి సంస్కారం వస్తుందండి ఒట్టినే పక్కన నిలబడి చుట్టకాలు వస్తున్నప్పుడు చుట్ట మారేసి నమస్కారం అన్నాడు ఆయనకేం చేస్తాడు నేను పెట్టే కానీ అదే ఉపాయం అంతేకాని అర్థం దించి నేను వస్తుంటే నమస్కారం పెట్టవా చుట్టకాలు వస్తావా నువ్వు వచ్చావని మాకేటెక్కడ అంటాడు వెంట ఎందుకు వచ్చిన గొడవ మౌనంగా పరిష్కారాలు అయిపోతుంటే ఆయన పెట్టకపోతే నాకేమండి ఆయన ఆయన చుట్ట దాన్ని పొగ కూడా బ్రహ్మస్వరూపమే నీకు నమస్కారం ఇప్పుడు పెట్టేశాము ఆయన గ్రహించుకున్నాడు హే గురుగారు గారు దండం పెడుతున్నారు మనం చుట్టకాల్చకూడదు వెంట కింద పారేయండి పాపం ఆ సంస్కారానికి మరోసారి నమస్కారం చేస్తుంది ఆయన కాలిస్తే కాల్చిన నాకు అనవసరం నన్ను డబ్బులు అడగలేదు కదా కానీ ఆయన ఆలోచిస్తాడు ఖచ్చితంగా ఎప్పుడు నిన్న ఆయన ఎడుతుంటే మనం చుట్టపారేసాం అంటే సిగరెట్ కాల్చడం చుట్ట కాల్చడం తప్పు కనీసం పెద్దలకి కనిపించినప్పుడైనా మానేయాలి ఇవాళ నా దగ్గర మానేసిన వాడు ఖచ్చితంగా రేపు వాళ్ళ నాన్నగారి దగ్గర కూడా కాల్చడం మానేస్తారండి చాలు ఆ సంస్కారం చాలు కథ మనం భౌతికమైన ప్రక్రియలు కొన్ని పాటిస్తే ఆధ్యాత్మికంగా చాలా ఎదుగుతాం పొద్దున్నే లేచి మీరు స్నానం చేసి విభూతి పెట్టుకోండి మీకు గుళ్ళోకి వెళ్ళాలని అనిపిస్తుంది అంతే కదా పొద్దున స్నానం చేసి మీరు విభూతి పెట్టుకోండి గుళ్ళోకి వెళ్ళాలనిపిస్తుంది సాయంకాలం లేచి స్నానం చేసి చేతికి మల్లెపూల దండ కట్టుకున్నారనుకో ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది నమశివాయ ఇప్పుడు విభూతి రేఖలు పెట్టుకోవాలో చేతికి మల్లెపూల దండ కట్టుకోవాలో ఆలోచించండి మనకి గుడి ఆచారం ఒక నామం ఒక పద్ధతి ఒక ఒక వస్త్రధారణ ఎందుకు పెడతారని దీని ప్రభావం మనస్సు మీద ఉంటుంది ఖచ్చితంగా నేను ఇక్కడ ఇలా కూర్చుని ఈ వేషంలో మాట్లాడడం వేరండి మా ఇంట్లో కూర్చున్నట్టుగా లొంగి కట్టుకుని జబ్బల బనీసుకుని మాట్లాడితే ఏమంటారు మీరు ఏమైంది దీనికి ఈ అంటారు ఇక్కడ ఈ జబ్బల బనీ ఇక్కడ అలాగని ఇంట్లో కూడా నేను ఇంత వేషము వేసి అని కాఫీ పట్టుకురా అంటే ఏమైంది మీకు అంటారు అక్కడ ఇంట్లో ఎలా ఉండాలి అక్కడ మామూలు భర్త అక్కడ పద్మశ్రీ కాదు అక్కడ అక్కడ కాఫీశ్రీ అక్కడెందుకు ఈ ఆడంబరం అంతా అక్కడ అక్కడ కూడా ఇంత సింహాసనం ఉండాలి ఎలా కూర్చుంటే ఎవరు వేరు అక్కడ మామూలు కూర్చో ఏముంటుంది అక్కడ సాదాసీదాగానే ఉండాలి ఇక్కడ ఈ ప్రవచనం దీని వ్యవహారానికి దీనికి తగిన పద్ధతులు దీనికి ఉండాలి ఎందుకంటే ఇంతమంది జనం వచ్చి నిలబడింది ఎందుకు ఏదో చెప్తారని కదా ఆ ఆ స్థాయి కూడా మనం కాపాడుకోవాలి భౌతికమైన వేషం భౌతికమైన ఆచారాలు మనస్సు మీద ప్రభావం చూపిస్తాయి అందుకే మన దేవాలయాల్లో సగుణారాధన దేవాలయ వ్యవస్థ ఉత్సవాలు యజ్ఞాలు అన్నీ మనం కాపాడుకోవాలి ఇవన్నీ మన మనస్సును సంస్కరించడానికి అందుకని కాత్యాయని అనే నామం మహర్షిని ఆయన ఆవిడ అనుగ్రహించినటువంటి విధానం ఆరవ నామం కాత్యాయని ఏడవది కాళరాత్రి అమ్మవారు తక్కువది కాదండి మిగిలిన దేవతల వేరు నవదుర్గాదేవి వేరు మీరు గమనించండి దేవుడు అంటే ఎంతసేపు కొంతమంది ఏం చెబుతూ ఉంటారంటే ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు పద్దెనిమిది పురాణాల్లో ఎక్కడా లేదండి ఈ మాట తప్పుడు మాటలు చెప్పద్దు పుణ్యాత్ముల్ని మాత్రమే దేవుడు కాపాడుతాడు పాపాత్మల్ని అడ్డంగా వేసేస్తాడు హిందూ దేవుడు అంతే నాకు మిగిలిన సంపాదని కదా నాకు అనవసరం నువ్వు పాపం చేయకూడదు పాపం చేసినా కాపాడతాడు అక్కడ మునిగితే కాపాడతాడు ఇక్కడ తేలితే ఎక్కడికి వెళ్ళినా కుదరదామా నువ్వు పాపానికి ఫలితం అనుభవించాల్సిందే కుదరదు ఇక్కడ దానికి ఒక ఆశ్చర్యకరమైన కథ చెబుతాను నేను ఇటీవలే భారతంలో చదివాను పరశురాముడు ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సంహారం చేసిన తర్వాత ఆయనకే కొంచెం బాధ అనిపించింది ఏమిటో మా నాన్నగారిని ఎవరో కార్తవీర్యార్జునుడు వాళ్ళ అబ్బాయిలు చంపారని వాళ్ళని చంపడం కాకుండా మొత్తం క్షత్రియులందరినీ చంపేశాను ఓవర్ యాక్షన్ ఇదంతా ఇంత చెయ్యాలా అనిపించి ఆయన ఒకసారి మనస్సులో భయం కూడా అనిపిస్తుంది సహజంగా ఇంతమందిని చంపేశాక వాళ్ళు ఊరుకుంటారా ఎప్పుడప్పుడు నేను తపస్సు చేసుకుంటున్నా నా దగ్గరకు వచ్చి చేస్తారు కదా వాళ్ళని ఎదిరించాలంటే ఆయుధాలు ఉండాలి కదా అని శివుడి గురించి తపస్సు చేశాడు దివ్యాయుధాల కోసం పరశురాముడు శివుడు గురించి శివుడు ప్రత్యక్షమయ్యాడు పరశురాముడు తపస్సుడు వాటిది నాకు ఎవరు చేంజ్ ఏం చేస్తారో అని భయంగా ఉంది నాకు దివ్యాయుధాలు కావాలి నాకు ఇవ్వండి అన్నాడు అంటే వెంటనే శివుడు ఏమంటారంటే భారతంలో కర్ణపర్వంలో ఉంటుంది కథ తన గురువైన పరశురాముడు గొప్పతనం గురించి చెబుతాడు చెబుతాడమాట వెంటనే పరశు ది శివుడు ఏమంటాడంటే పరశురాముడితో దివ్యాయుధాలు అందరికీ ఇచ్చేవి కావయ్యా ఆశ్చర్యం పరశురాముడి దగ్గర అందరికీ ఇచ్చేవి కావయ్యా నువ్వు తపస్సు చేసినంత మాత్రాన్ని నీకు ఇచ్చాడని దివ్యాయుధాలు దీపావళి సామాను కాదయ్యా ఇవ్వకూడదు రేపు నేను ఇబ్బందుల్లో పడతాను ఇచ్చానంటాను నీ మనస్సు శాంతంగా లేదు ఇంతమంది క్షత్రియుల్ని అనవసరంగా చంపడం వల్ల నీ మనస్సు శాంతంగా లేదు దాంట్లో శాంతి నెలకొనాలి శాంతి నెలకొనాలి మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి తపస్సు ఇప్పుడు నేను ఇవ్వనంటాడు మన మనస్సు శాంతంగా లేనప్పుడు ఎన్ని తపస్సులు చేసినా ఒకటే పరశురాముడు మళ్ళీ చేస్తాడు నాకు ఎందుకు అన్నట్టుగా తపస్సు అలాగే ఉంటుంది మళ్ళీ శివుడు ప్రత్యక్షమై విచిత్రంగా మాట్లాడతాడు ఓ పని చేయి రాక్షసులు నేను కైలాసంలో అమ్మవారు నేను ఉంటే చాలామంది వచ్చి ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని సంసారము చేసుకునివ్వట్లేదు తపస్సు చేసుకోనివ్వట్లేదు అందుకని వాళ్ళతో యుద్ధం చేయాలి నేను నాకు దివ్యాయుధాలు ఇవ్వ క్షత్రియులు ఏమైనా వస్తారేమో అని నేను అంటుంటే రాక్షసులు కూడా నాకేందు మళ్ళీ ఇదో యుద్ధం నేను చెప్పినాడు చేయ దేవుడు కనపడుతున్నాడు కదా చెప్తున్నాను కదా చేయని నీకెందుకు అంటే రాక్షసులు నేను జయించలేకపోతే వాళ్ళు గొప్ప బలవంతులు చాలా వాళ్ళని నేను ఎక్కడ జయించగలనంటే నేనున్నానుగా పరవ యుద్ధం చేయి అంటాడు పరశురాముడు శివానుగ్రహంతో రాక్షసులతో యుద్ధం చేసి వాళ్ళందరినీ చెదగొట్టేస్తాడు కానీ వాళ్ళు కొట్టిన బాణపు దెబ్బలకి కత్తిపోట్లకి బల్యాల పోట్లకి ఒళ్ళంతా పుళ్ళైపోతుంది ఒళ్ళంతా పుళ్ళు పడిపోయి ఆ పుళ్ళు ఆ నెప్పులు భరించలేక పరశురాముడు శివుడు చివరికి శివుడి దగ్గరకు వచ్చి నాకు దివ్యాయుధాలు ఇవ్వయా అంటే ఈ యుద్ధం పెట్టేమేమిటి వాళ్ళతో నాకు ఏ తగాదా లేదు కదా నేను ఎందుకు యుద్ధం చేయాలి వాళ్ళతోటి మీరేం దేవుళ్ళయ్యా నేను పక్క చేసిన యుద్ధానికే నేను బాధపడుతుంటే నువ్వు మరో యుద్ధం చేయించావు నాతోటి ఒళ్ళంతా పుళ్ళైపోయాయి పుళ్ళైపోయింది ఏం చేయాలంటే వెంటనే అంటాడు అయిందా ఒళ్ళంతా పుళ్ళు పడ్డాయా మరి ఒక్కొక్క క్షత్రియుడిని నరికేసినప్పుడు వాడికి ఎలాగే పడి ఉంటాయి కదా నీకు తెలియాలి కదయా వాడిని కత్తిట్టు కొడితే ఎలా ఉంటుందో బాణంతో ఎలా ఉంటుందో అందులో వాడు ఏం చేయకుండా వాడు ఇంటికి వెళ్ళి నరికేస్తే ఎలా ఉంటుందో నీకు తెలియాలి కదా అందుకే చేశా పరశురామ ఆశ్చర్యపడకు రాక్షసులు లేరు యుద్ధం లేదు అంత మాయ నీ మనస్సులో శాంతి కలగడానికి చేసిన పాపం పోవడానికి నేను ఈ యుద్ధాన్ని సృష్టించాను అంటాడు దట్ ఈజ్ గాడ్ దట్ ఈజ్ గాడ్ అది పరమేశ్వర్ పరశురాముడంతటి వాడికి కూడా చేసిన పాపాలు యుద్ధంలో గాయాల రూపంలో అనుభవిస్తే తప్ప ఆయన దివ్యాయుధాలు ఇవ్వలేదే నువ్వు మొత్తం నాలుగు మార్గలు చేసేసి నవదుర్గాదేవికి హారం చేయిస్తానంటే ఆయన పాపాలు పోగొట్టడానికి ఆయన బిర్రయానికి కనపడుతున్నాడు నీకు ఎక్కడ అమ్మవారికి అలంకారాలు ఆభరణాలు చేయించడం మంచిదేనండి కానీ ఆ ఎలా వచ్చిందో ముందు చూసుకోవాలి ఎక్కడ బంగారం కేజీ డెబ్బై ఐదు లక్షలను వెండి వేళ పత్రికల ప్రకారం కేజీ లక్ష రూపాయలు ఉండొచ్చి నువ్వు ఆభరణం చేయించావంటే ఎంతమంది ఎన్ని నొక్కేసావు ముందే లెక్క చెప్ప ఇక్కడ ఎందుకంటే గుళ్ళ వైభవాలు జరిపోగానే అయిపోయింది కీర్తి వచ్చేసింది డబ్బెలా వచ్చింది ఎంతమంది పేదవాళ్ళని ఏడిపించావు వాళ్ళ చెమట వాళ్ళ చెమటోడ్చి చేశారు ఆ చెమటకేమి ఇచ్చావు నువ్వు పేదవాళ్ల ఫలాన్ని దోచుకున్న తర్వాత మనం ఎన్ని గుళ్ళు కట్టించినా ఎన్ని హారతులు ఇచ్చినా ఎన్ని ఆభరణాలు చేయించినా మన సంపదలు మిగలవండి ఏం లేదు మన వాళ్ళు మన సంపదలు మిగలవండి పేదవాళ్ళు నేను కొన్ని సంస్థల్లో చూసి ఆశ్చర్యం ముప్పై ఏళ్ళు సర్వీసు మూట్లు మోస్తున్నాడు పాపం ఒక సంస్థలో ముప్పై ఏళ్ళు మేము ఏదో అక్కడికి వెడితే మాకు పాపం అతను సేవ చేశాడు నేనేదో వచ్చేస్తూ అతనికి వంద రూపాయలు చేతిలో పెట్టి ముసలాళ్లా ఉన్నావు పెద్దవాడివి చాలా కష్టపడుతున్నావు అంటే ముప్పై రెండు ఏళ్ళే మరి ఎక్కడే నమ్ముకున్నాము నాకు సరదా అనిపించి నీ వయసు ఎంత అన్నాను అరవై రెండు అన్నాడు అంటే ముప్పై ఏళ్ళ వయసులో చేరాడు అరవై రెండు అని చెప్పాడు నీ జీతం ఎంత అని కూడా సాధారణంగా అడగకూడదు నాకు అనిపించింది అసలు ముప్పై రెండు ఏళ్ళు సర్వీస్ అంటే ఇతని జీతం ఎంత ఆశ్చర్యం అండి పదకొండు వేలు అని చెప్పాడు అమ్మా ముప్పై ఏళ్ళ సర్వీసు అరవై రెండేళ్ల వయస్సు ఇంకో ఏడాదిలో రిటైర్ అవుతాడు అతనికి పదకొండు వేలు జీతంటండి దోపిడీ అంటే ఇంకేమిటండి నీ డ్యూటీ ఎంత అని అడిగాను పన్నెండు గంటలని చెప్పాడండి రోజుకి రోజుకి పన్నెండు గంటలు పనిచేసేవాడికి మనకి నెలకి ఇచ్చేది పదకొండు వేల ఈ యజమానుడు రకరకాల స్టార్ హోటల్స్ పెట్టేసి వ్యాపార సంస్థలు పెట్టేసి కోట్ల కోట్లు ఎలా సంపేస్తున్నారు వీళ్ళే కదండి గుళ్ళల్లో మళ్ళీ ఆభరణాలు చేయించేది వీళ్ళే కదా గుళ్ళల్లో యజ్ఞాలు యాగాలు మొత్తం చేయించేసేది ముందు మన దగ్గర ఉద్యోగుల జీతాలు సరిగ్గా చూసుకోకపోతే వాళ్ళ ఆరోగ్యానికి బాధ్యత వహించకపోతే మన దగ్గర పనిచేస్తున్న రైతు కూలీలు కార్మికులు వాళ్ళకి సరైన జీతాలు ఇవ్వకపోతే ఏ యజమానినే అమ్మవారు కరుణించదండి అనుమానం ఏం లేదు ఇక్కడ కాళరాత్రి అంటే అర్థం అది నామ భయంకరమైన రాత్రిగా పీడించుకు తింటుంది వాళ్ళని నువ్వు ఎలా సంపాదించావు నువ్వు ఎలా సంపాదించావు చెప్పి ఇక్కడ గుడిగట్టానగ సరిపోలేదు ఇక్కడ పాపాలు చేసి గుళ్ళు కడదామని చూడకూడదంటేసేసి పాపాలు అలా పోవండి పాపం అనుభవించాల్సిందే పరశురాముడు అనుభవించాడు మనం అంతకంటే గొప్పవాళ్ళమా ఆయన అవతార పురుషుడు కాళరాత్రి ప్రళయకాలం సృష్టిస్తుంది రాత్రి మళ్ళీ మాట్లాడలేయకుండా ఆవిడ ఎనిమిది మహాగౌరీ గాళి అంటే నల్లగా ఉంటుంది గౌరీ అంటే తెల్లగా ఉంటుంది శివపార్వతులైనా సరే దంపతులు దంపతులే దంపతులు గొడవలు ఉంటాయి అందుకే నేను సరదాగా చెప్తూ ఉంటాను భార్యతో మాట్లాడండి రోజూ మాట్లాడండి అరగంట మించి మాత్రం మాట్లాడకండి మనలో మనం మాట్లాడటం అనవసర విషయాలు వస్తాయి పాపం చాలామంది పాటిస్తున్నాడు సంవసారాలు బాగున్నాయి నాకు చెప్పారు కూడా మీరు చెప్పినట్టే పాటిస్తున్నాను మా సంసారం బాగుంది ఒక డీఎస్పి గారు చెప్పాడు అక్కడ శాభాషను మీరు చెప్పాక సార్ మా ఆవిడతో రోజు మా కూర్చోపెట్టి నేనే పిలుస్తున్నానండి కానీ పొద్దున్న అరగంట సాయంత్రం అరగంట మళ్ళీ లేదండి అలాగే ఫాలో ఇట్టాను నేను అది పెద్ద ఉపాయం అది మనం పిల్లవాళ్ళకి వచ్చేప్పటికి వాళ్ళకి సరదా ఆడాలి కబుర్లు కావాలంటే ఆడాళ్ళంటే కబుర్లు కాఫీ రెండు మాటలు కూర్చు కా కా కాకా అంటారు కదా కా అంటే కాఫీ కా అంటే కబుర్లు అయితే శుభ్రంగా కాఫీ దే కబుర్లు చెప్పేస్తే ఇంకేమక్కలేదు ఆనందంగా మా ఆయన నాతో సరదాగా సరదాగా మాట్లాడతాడో లోపలికి వెళ్ళి ఎందుకు ముంచేస్తున్నాడో ఇవిడికి అనవసరం ఇక్కడ అదో సరదా అలా శివపార్వతులైనా అంతే వాళ్ళ మధ్యలో ఒకసారి వచ్చినప్పుడు శివుడు అన్నట్ట నల్లగా ఉంటుంది కదా అమ్మ నువ్వు నల్లగా ఉన్నావు నేను తెల్లగా ఉన్నా శివుడు తెల్లగా ఉంటాడు నేను తెల్లగా ఉన్నాను నువ్వు నల్లగా ఉన్నావు నువ్వు నలిపే మీ అన్నయ్య నలిపే వాళ్ళ అన్నయ్య ఎవరో విష్ణుమూర్తి నారాయణ సహోదరి నువ్వు నలిపే మీ అన్నయ్య నలిపే ఈ నల్లమ్మాయి నేను కాబట్టి చేసుకున్నాను ఎవడు చేసుకుంటాడు నిన్ను అని నన్ను అంటావు నువ్వు అని ఆవిడ కోపం వచ్చేసి వచ్చేసి వెంటనే అక్కడి నుంచి కైలాసం నుంచి వెళ్ళిపోయి దూర ప్రాంతానికి ఏకాంత ప్రాంతానికి వెళ్ళిపోయి మహాతపస్సు చేసింది తన రంగు మారడం కోసం అమ్మ బ్యూటీ క్లినిక్కి వెళ్ళలేదేవిడ తపస్సు చేసింది అది గమనించండి మేము అందంగా లేవనే భావన ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్న గొప్ప ఉపాయం చెబుతున్నా అందంగా ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటారని చెప్పలేము కానీ ఆనందంగా ఉన్నవాళ్ళు అందరూ అందంగా ఉంటారు ఖచ్చితంగా మీరు ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి అందం కోసం ప్రయత్నం చేయండి ఆనందం తపస్సు ద్వారా వస్తుంది మీరు ఏకాంతంగా కేవలం జపం చేసుకుంటూ రోజుకి అరగంట గంటో ఉండిపోగలిగితే మీరు ఘన విజయం సాధించడం ఫోన్ చేయొద్దు టీవీ పెట్టద్దు పుస్తకం చదవద్దు ఎవరిని రానియద్దు అల్పేసేయండి కూర్చోగలగాలి ఏకాంతాన్ని ఒంటరి ఏకాంతం చేసుకోవాలి అమ్మవారు చేసుకుంది ఏంది ఒక మాటకే నన్ను అలగా ఉన్నాం ఈయన ఎంత దేవుడైతే మాత్రం నేను దేవుడు కదా అని కోపం వచ్చే ఆవిడ తపస్సుకి వెళ్ళిపోయింది వెళ్ళి తన శరీరపు రంగు మొత్తం తెల్లగా మార్చుకుంది ఆవిడ తపశ్శక్తి తపస్సుతో ఏదైనా సాధ్యమే దేవి భాగవతంలో చెబుతారు ఎద్దు దుష్కరం యద్దురాపం ఎద్దుర్గం చదుస్తరం తత్సర్వం తపస్ అసాధ్యం తపోహి దురతిక్రమం ఎంత దుస్తరమైనా తరింపలేనిదేనా సాధించలేనిదేనా నడవలేనిదేనా గడవలేనిదేనా అవ్వదు అనుకున్న ప్రతి పని తపస్సు ద్వారా అవుతుంది తపస్సుకు మూలం జపం జపానికి మూలం నామస్మరణ నమ నమశివాయ నమశివాయ శివాయ ఎంతసేపు చేశావు ఎంత నిరంతరం చేశావు ఎంత మనస్సు పెట్టి చేశావు ఎంత ప్రశాంతంగా చేశావు ఎంతగా ఏ కోరిక లేకుండా చేశావు అన్నదాన్ని బట్టి జపం ఫలం ఉంటుంది ఖచ్చితంగా ఏ కోరిక కోరద్దు జపం చేయడమేంతే అని చూసుకుంటుంది అందువారం ఆవిడ మహాగౌరి అయిపోయింది అప్పుడే మీకు ఒక చిత్రం జరిగింది శివుడు పులి చర్మం ఎందుకు కట్టుకుంటాడో తెలుసా ఏనుగు చర్మం కట్టుకోవడానికి మనకు ఒక కథ ఉంది గజాసురుడు ఆయనకి ఇచ్చిన వరం మరి పులి చర్మం గజ అస్తమానం గజ చర్మం కట్టుకోడు పులి చర్మం కట్టుకుంటాడు చర్మం వేసుకుని తపస్సు కూడా చేస్తాడు ఈ అమ్మవారు తెల్లగా మారడం కోసం తపస్సు చేస్తూ ఉంటే దేవీ భాగవతంలో ఉంటుంది ఈ కథ ఒక పెద్ద పులి వచ్చి అమ్మవారు ఎదురుగా కూర్చుంది ఆ తపస్సు చేసే చోట ఉన్న జీవులన్నీ ఏమవుతాయంటే ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి జ్ఞానం అంటే అంతా ఒక్కటే ఆ ఒక్కటే నేను ఆ స్థితిలో ఉంటాయి ఆ పులి ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చారు దాన్ని పులినే అనే విషయం మర్చిపోయింది అది కాబట్టి లేడీకి కనపడగానే తినాలని అనిపించట్లేదు దానికి ఎవరిని చూసినా క్రూరమైన ఆలోచన రావట్లా మనకి రకరకాల రాగ ద్వేషాలు కొందరు చూస్తే ఐ లవ్ హిమ్ అనిపిస్తోంది కొందరు చూడగానే యథోమోహం వాడే ఎలా ఉన్నాడో చూడు ఎందుకు అనిపిస్తోంది ఇది నీ మనస్సులో తేడా వాళ్ళు ఏం తేడా లేదు వాళ్ళు ఆ మనిషిలో ఏం తేడా లేదు నీ మనస్సులో తేడా నీకు వాడంటే ఇష్టం లేదు అందుకని మోహం అన్నావు ఇక్కడ అదే వాడు నీకు ఇష్టమైనట్టుగా ప్రవర్తించి నీకు బాగా అప్పులిచ్చి మళ్ళీ అడగకుండా ఉంటే ఆడది కూడా అయిపోయాడు ఇక్కడ యథమోహమే ఇచ్చినప్పుడు అడిగాడనుకో యథోమోహం అయిపోయాడు ఏమైంది ఇప్పుడు వాడు యథోమోహం కాదు మంచి మొహం కాదు నీ మొహంలో తేడా నీ మనసులో ఉంది తేడా ఈ రాగద్వేషాలు లేని వాతావరణంలోకి మనం వెళ్ళాలంటే జపం చేయాలి తపం చేయాలి అలా అమ్మవారు చేస్తోంది చేస్తున్నప్పుడు అక్కడ కొన్ని మైళ్ళ దూరం ప్రశాంతత వ్యాపించేసింది ఆ వాతావరణంలోకి అమ్మవారు పులి వచ్చింది మనం గుళ్ళోకి ఎందుకు వెళ్తామో గమనించాలి ఇంటి దగ్గర ఉండే విషయాలన్నీ వదిలేయాలి ప్రదక్షిణం చేస్తుంటే లోపలికి వెళ్ళి నమస్కారం చేస్తుంటే పాదుకులు ఇస్తుంటే తీర్థం ఇస్తుంటే ప్రసాదం భక్తిగా తీసుకుంటూ ఉంటే మన మనస్సులో వేరే ఏమి ఉండదు ఇది అమ్మవారి దయ అమ్మవారి దయ అంతే మళ్ళీ అందులో ఆ ప్రసాదాన్ని కొట్టుకోవడాలు దాన్ని బ్లాక్లో అమ్మేయడాలు దాన్ని ఇంకా ఎక్కువ దొరికిందండి ప్రసాదం అంటే ఎక్కువేటండి అర్థం లేని ప్రసాదం అంటే అనుగ్రహం అనుగ్రహం అనేది ఎంత ఉన్నా చాలు ఎంత ఎందుకు ఉంటుంది ప్రసాదాలు కల్తీలు ఎందుకు అవుతున్నాయండి ఆ రాజకీయాలు అవన్నీ వ్యవహారాలు జరిగినవి పక్కనట్టండి మనుషులుగా మనం అర్థం చేసుకుందాం కొట్టుకుపోతున్నా మనం ఎంత ప్రసాదం ఇచ్చినా సరే ఎక్కువ కావాలి నాకు వంద కావాలి రెండు కావాలి అప్పుడే కల్తీ తయారవుతుంది ఉన్న ప్రసాదం ఎంతైనా సరిపెట్టుకుంటే కల్తీ ఎక్కడ జరగదండి అసలు మనలో కూడా ఉంది మనం ఓ దాన్ని బల్క్ పెంచేసాం ఇక్కడ క్వాంటిటీ పరిణామం పరిమాణం పెంచేసాము అక్కడ తయారీ పెంచాల్సి వచ్చింది దాంతో కల్తీలు వస్తాయి ఎక్కడైనా వస్తాయి ఇబ్బందులు ఇవాళ ఏదో ఆగినా రేపు మళ్ళీ మొదలవుతుంది మన బుద్ధిలో మార్పు రావాలి ప్రసాదం అంటే ఇంతేనండి అంతే ఎందుకండి ఈ ఆలోచనతో అక్కడ కదా వ్యాఖ్యలు వ్యాఘ్ర రూపంలో ఉంది కదా అమ్మవారి తర్వాత తపస్సు అయిపోయి మొత్తం తెల్లగా మారాక ఆ ఏళ్ల తరబడి ఏడాదో ఎంతో రెండేళ్ళు ఆ పులి అక్కడ ఉంటే ఆశ్చర్యపోయి ఏమిటి పులి ఇలా ఉండిపోయింది ఇలా ఉండిపోయింది అని దాన్ని అనుగ్రహించి నీవు శివుడి దగ్గరికి రా నీకు ఆయన చేత వరం ఇప్పిస్తా రికమెండేషన్ అనమాట ఆ వ్యాఘ్రం శివుడి దగ్గరికి వెళ్ళింది అప్పుడు శివుడు వ్యాఘ్రాన్ని అడిగాడు నీకేం వరం కావాలి అంటే నాకు ఇంకే ఈ పులి చర్మం చాలా చికగ్గా ఉంది అసహ్యంగా ఉంది మళ్ళీ నేను ఈ చర్మంతో బయటికి వెళ్ళానంటే నేను క్రూరమైన పనులు చేస్తాను అందుకని నాకు మరణం ప్రసాదించు ఈ చర్మ ధరించు ఉంది పులి చర్మం ఆ రకంగా ధరించాడు శివుడు అందుకని మహాగౌరీ అదొక వ్రతం మహాగౌరీ వ్రతం అంటా శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేస్తారు ప్రత్యేకంగా అంటే తపస్సు పులిని సైతం మనస్సును మార్చగలిగిందమ్మా వ్రతం అనేది వ్రతం భక్తిగా చేస్తే అలా ఉంటుంది ఇప్పుడు ఈ ఎనిమిది మనం పుట్టడం బ్రహ్మచర్యం పాటించడం యోగ విద్యాభ్యాసం చేయడం వివాహం చేసుకోవడం సంతానాన్ని కనడం వారిని సక్రమంగా పెంచడం అలాగే భార్యాభర్తల మధ్యలో ఏవైనా విభేదాలు వచ్చినా తపంతో జపంతో మౌనంతో సహనంతో వాటిని సరిదిద్దుకోవడం ఇవన్నీ చేస్తే తొమ్మిదోది అప్రయత్నంగా వస్తుంది సిద్ధి దాత్రీ అనే అనేక రకాల సిద్ధులన్నీ నీకు అమ్మవారు దానం చేస్తుంది నువ్వు ప్రత్యేకించి కదా ఈ ఎనిమిది నామాల్లో చెప్పిన దాన్ని నువ్వు చేస్తే తొమ్మిదోది అప్రయత్నంగా వస్తుంది మనకి రకరకాల కంపెనీలు చూడండి మీరు ఇన్నేళ్ళు వరసపట్టి ప్రీమియం కడితే ఓ రెండేళ్ళు కట్ట కలదట రెండేళ్ళు కట్టావు పది ఏళ్ళు కట్టారనుకో రెండేళ్ళు మీకు మినహాయిం జైలు శిక్ష పడినప్పుడు కూడా ఉంటుంది కొంతమందికి ఓ ఇరవై ఏళ్ళు శిక్ష పడింది అనుకోండి నువ్వు ఎక్కడ ఏమి అలర్ చేయకుండా భగవద్గీత చదువుకుంటూ అలాగే ఉంటే ఏడాది ఒక నెల తగ్గిస్తూ ఉంటారు వాడికి పన్నెండేళ్ళు అయ్యేసరికి పన్నెండు నెలలు తగ్గి ఇరవై ఏళ్ళ శిక్ష పంత పంతొమ్మిది ఏళ్ళే అవుతుంది మొత్తం మీద ఇరవై ఏళ్ళు పూర్తి అయినటికి ఇంకో ఏడాది తగ్గుతుంది పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది ఈ లోపు కొన్ని అదనంగా ఇచ్చే బహుమతులు కూడా ఉంటాయి పోలీసులు చెప్పిన పనాల్లా చేసి పద్ధతిగా ఉండి అన్నీ చేస్తే అది కూడా ఉంటుంది ఆ రకంగా ఇరవై ఏళ్ళు భయంకర శిక్ష పడినవాడు కూడా పన్నెండు పదమూడేళ్లలో బయటపడిన వాడున్నాడు మనిషి పశ్చాత్తాపమే పాప పరిహారం పశ్చాత్తాపమే పాప పరిహారం ఇది మనం దృష్టిలో పెట్టుకుని నవదుర్గాదేవిని సేవించడం ద్వారా పొందవలసిన ప్రయోజనం అంతా పొందుదాం